నేను చెప్పబోయే ఈ మాటలు ప్రతిరోజు విన్నారంటే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరతాయి. మీరు అనుకున్న పనులు పూర్తి అవుతాయి. శ్వాస అంతా ధ్యాస మీదే ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న ఎన్నో విచారణలు శాంతిస్తాయి. శ్వాస తగ్గే కొద్దీ ఇంకా శాంతిస్తుంటారు. మీ యొక్క పూర్తి కాన్సన్ట్రేషన్ కేవలం నేను చెప్పే మాటల మీదే కేంద్రీకృతం చేయండి. ఇలా ధ్యాసతో మీకు మీరే ఈ అనంత విశ్వంలో ఉన్న శక్తులని అనుభూతి చెందడానికి ప్రయత్నించండి. నా శరీరం పూర్తి విశ్రాంతిగా ఉంది. నా మనసులో ఉన్న అన్ని విచారణలు కూడా శాంతంగా ఉన్నాయి. నేను పూర్తిగా స్వచ్ఛంగా ఉన్నాను. బ్రహ్మాండంలోని అనంత శక్తిలో నేను కూడా ఒకడిని. విశ్వంలోని అనంత శక్తులు నాలో కూడా ఉన్నాయి. నేను స్వయంగా అనంత శక్తిని అనుభూతి చెందుతాను. నేను నా దగ్గర ఉన్న దానితో సంతృప్తి చెందుతాను. నేను విలక్షణమైన వాణ్ణి. నా దగ్గర సంపూర్ణ సంపద ఉంది. నేను అధిక శక్తిశాలిని. నా సంపాదనతో తృప్తి చెందుతాను. నా భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. నేను చాలా సంపన్నుడను. నేను క్రియాశీల వ్యక్తిత్వం కలవాడిని. నేను నిష్పక్షపాతిని. నేను పూర్తిగా నా లక్ష్యం మీదనే దృష్టి కేంద్రీకరిస్తాను. నేను సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాను. నా వ్యక్తిత్వం అందరినీ ఆకర్షిస్తుంది. నేను ఎప్పుడూ ధైర్యంగా ఉంటాను. నేను నా బుద్ధి కుశలతతో అందరికీ లాభం చేకూర్చుతాను. నా చుట్టూ కేవలం సంతోషాలు, ఆనందాలు మాత్రమే ఉన్నాయి. నేను పేరు ప్రతిష్టలు గలవాడిని. ఒక సభ్యుడికి ఉండాల్సిన అన్ని యోగ్యతలు నాలో ఉన్నాయి. నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ నా పైన అపార నమ్మకం ఉంది. నేను ఏ పనైనా సకాలంలో పూర్తి చేస్తాను. నా జీవితంలో అన్ని సుఖాలే ఉన్నాయి. నా ఆకర్షణ అన్ని వైపులా విస్తరిస్తోంది. నేను నా బాధ్యతల్ని సరిగ్గా నిర్వర్తిస్తాను. నేను ప్రతిరోజు మంచి మంచి విషయాలే నా వైపు ఆకర్షిస్తున్నాను. నేను ప్రతిరోజు ఆనందాన్ని ఆకర్షిస్తాను. నా జీవితంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా దగ్గర ఉన్న వాటికి నేను ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను సురక్షితంగా ఉన్నాను. నేను అన్ని వైపుల నుండి సంపూర్ణ మద్దతు పొందుతున్నాను. నేను తీసుకునే ప్రతి శ్వాస కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నేను చాలా తెలివైన వాడను. నాకు ఎదురయ్యే ప్రతి ఛాలెంజ్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తాను. నేను ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరైన నిర్ణయం తీసుకుంటాను. ఈ విశ్వం ప్రతిరోజు నాలో కొత్త శక్తిని నింపుతుంది. నేను చేసిన తప్పుల్ని క్షమించుకుంటూ పరాయి వాళ్ళ తప్పులు కూడా క్షమిస్తాను. నేను వర్తమానంలో ప్రతి సెకను కూడా ఆనందంగా గడుపుతున్నాను. నాకు ఉన్న వాటితోనే సంతృప్తి చెందుతాను. నేను ప్రతి విషయానికి శాంతిపూర్వకంగా సమాధానం చెబుతాను. నా శక్తి సామర్థ్యాలపై నాకు పూర్తి నమ్మకం ఉంది. నా జీవితంలో ఉన్న అన్ని సంతోషాలకు నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను ప్రతి కార్యాన్ని శాంతిపూర్వకంగా చేస్తాను. నేను ప్రతి వ్యక్తితో శాంతంగా మాట్లాడతాను. నాకు కూడా సంకల్పం ఉంది. నా కర్మలపైన నాకు విశ్వాసం ఉంది. నేను ముందడుగు వేయడానికి బ్రహ్మాండం ఎప్పుడూ నాకు సహకరిస్తుంది. యూనివర్స్ నాకు ఎప్పుడూ మార్గదర్శకంగా ఉంటుంది. నా జీవితంలో ఏం కావాలో నాకు బాగా తెలుసు. నేను కోరుకునేది ఖచ్చితంగా పొందుతాను. నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క విషయానికి నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. నా చుట్టూ అనంత శక్తులు కొలువై ఉన్నాయి. నేను పరమేశ్వరునితో మమేకమై ఉన్నాను. నన్ను నేను ప్రేమించుకుంటాను. నేనంటే నాకు చాలా ఇష్టం. నేను సమానత్వం కలిగి ఉన్నాను. నా జీవితాన్ని నేను నిర్మించుకుంటాను. ప్రతిరోజు నాలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. నేను ప్రతిరోజు ఏదో ఒక కొత్తగా నేర్చుకుంటాను. నేను ఏదో ఒకటి ప్రతిరోజు కొత్తగా నేర్చుకుంటాను. ప్రతిరోజు నా జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తుంది. నా ఆలోచనలు ఎప్పుడూ ధర్మంగా ఉంటాయి. నేను ఇతరుల గురించి ఎల్లప్పుడూ మంచిగా ఆలోచిస్తాను. ఈ బ్రహ్మాండం ఎప్పుడూ నాకు సహాయపడుతుంది. ఈ బ్రహ్మాండం ఎప్పుడూ నాకు సహాయపడుతుంది. నా జీవితంలో ప్రతిరోజు సంతోష క్షణాలు గడుపుతున్నాను. నాలోని అనంత శక్తిని నేను అనుభూతి చెందగలుగుతున్నాను. నేను తలపెట్టిన ప్రతి పని కూడా సంతోషంగా, సులభంగా పూర్తయిపోతుంది. నేను ఎప్పుడూ సరైన లక్ష్యాల మీద కేంద్రీకృతమై ఉంటాను. నాకు ఇతరులు ఎవరితో కూడా ఎలాంటి మనస్పర్ధలు లేవు. నా జీవితంలో అన్నీ కూడా సంపూర్ణంగా ఉన్నాయి. నేను నిజాయితీ కలిగిన వాడిని. నాకు ఎలాంటి భయాలు కూడా లేవు. నా యోగ్యత మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను ఎంతో సాహసం కలిగిన వాడను. జీవితంలో నేను ఎప్పుడూ సరైన మార్గంలోనే నడుస్తాను. యూనివర్స్ మొత్తం నన్ను ప్రేమిస్తుంది. నాలో ఆత్మవిశ్వాసం పుష్కలంగా ఉంది. నేను ఆకర్షణీయమైన వాడిని. నా శరీరం స్వచ్ఛమైనది. ఏదో ఒక ప్రత్యేకమైన కార్యం కోసం నా జన్మ జరిగింది. ఏదో ఒక ప్రత్యేకమైన కార్యం కోసం నా జన్మ జరిగింది. నా జీవితంలో ప్రతిరోజు కొత్త విషయాలు జరుగుతున్నాయి. నా పైన మొత్తం ఈ బ్రహ్మాండం యొక్క కృప ఉంది. నా మనసు, ఆత్మ బ్రహ్మాండంలోని శక్తులతో కనెక్ట్ అయ్యాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.